హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మంచి మోటివేషనల్ బ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. అలాగే మన ఛానల్లో కమెంట్స్ అయితే వచ్చాయి, ఇంతకు ముందు కూడా వచ్చేవండి. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇక్కడ యూజర్ ఐడి అయితే ఉందండి. హాయ్ అక్క అని పెట్టారు. హాయ్ అండి, నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అలాగే హాఫ్ అన్ అవర్ బ్యాక్ కూడా ఒక కమెంట్ అయితే వచ్చింది ఈ వీడియోకి. రేకి అని ఉంది, కానీ యూఎస్ఏ తెలుగు వ్లాగ్స్ అని ఉందండి. నైస్ వీడియో అని పెట్టారు. Thanks అండి, thank you so much. నా వీడియో చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇందాక పెట్టిన వారే వేరే చా వేరే వీడియో కూడా పెట్టారు. Hi sis, nice video, thank you for sharing అని పెట్టారు. Thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలనే కోరుకుంటున్నాను, ఎప్పటికీ ఉండాలి కూడా. ఇలాగే నన్ను ముందుకు ఇంకా తీసుకెళ్తారు అని ఆశిస్తున్నానండి. Thank you, thank you so much. నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్లో ఇలాగే కమెంట్స్ పెడుతూ ఉండండి. ప్రతిరోజు కూడా ఏ ఏ కామెంట్స్ వస్తాయో అవన్నీ కూడా వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నానండి. మోటివేషనల్ వ్లాగ్ అని చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి ఇంట్లో హౌస్ వైఫ్కి ఇవన్నీ వర్కింగ్స్ కన్ఫామ్గా ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉంటాయండి. అవన్నీ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని నడిపిస్తూ ఉంటాము ప్రతి ఒక్కరం కూడా. ప్రతి ఒక్కరికి హై housewife అనే కాదండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఇలా వర్క్ చేసుకొని ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ పిల్లలకి ఏ లోటు లేకుండా లేకుండా ఇంటిని నడిపియాలి అని చెప్పేసి వాళ్ళు కూడా వర్కింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కష్టపడుతున్నారండి, కష్టపడట్లేదు అని చెప్పలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా జాబ్ చేయకపోయినా కూడా ఇంటిని సరిదిద్దుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ హస్బెండ్ చూసుకుంటూ వాళ్ళ క్యారియర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంట్లో ఆడవాళ్ళకైతే ఇవైతే తప్పవు కదా, చేసుకుంటూ ఉంటారు. ఎంత వర్క్ ఉంటుందో, హస్బెండ్స్ బయటకు వెళ్ళి వర్క్ చేస్తూ ఉండొచ్చండి, కానీ వాళ్ళు వర్క్ చేసినా కూడా ఇంటికి వచ్చి కొద్ది కొద్ది టైం అయినా రిలాక్స్ అవుతారు. అది మాత్రం కన్ఫాము, రిలాక్స్ అవుతారండి. కానీ ఇంట్లో ఆడవారికైతే ఈ రిలాక్సేషన్ ఎప్పుడు ఉండదండి. పడుకునేటప్పుడు తప్ప ఈ రిలాక్సేషను ఇంకెప్పుడు ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే వర్కింగ్, పిల్లలకి పిల్లలకి ఏవి కావాలన్నా చేసి పెట్టాలి, హస్బెండ్కి ఏవి కావాలన్నా చేసి పెట్టాలి. ఇంట్లో ఇలా ఈ వైఫ్ మాత్రమే చేయగలదండి ఇలాగా.
మరలా వచ్చి హస్బెండ్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి. అది కూడా చెప్తున్నాను కదా, హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లో నా వైఫ్ ఇంత కష్టపడుతుంది, నేను కూడా ఒక చేయి వేద్దాము అని చెప్పేసి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కూడా నేను చాలామందిని చూశానండి. సపోజ్కి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా హస్బెండ్ కూడా చేస్తారండి, తప్పేమీ లేదు అందులో. ఇక్కడ చూసారా, మా చిన్న కొడుకు అనమాట, మా చెల్లెల కొడుకు అండి. చూసారు కదా, నిద్రకు వచ్చాడు. నేను చాలా డిస్టర్బ్ చేశానండి, ఆడుకుంటాను. నేను ఇంకా ఇంట్లో ఉంటాను, పిల్లల్ని స్కూల్కి పంపించేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. తన అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉందండి. ఇంకా బాబుతో ఆడుకుందామని చెప్పేసి వెళ్తాను. గిచ్చుకుంటాను, గిల్లుకుంటాను, ఏడుస్తాడండి. ఆ ఏడ్చిన కాసేపు కూడా చాలా ముద్దొస్తాడు, అందుకే కావాలని గిచ్చుకుంటూ ఉంటాను. చూసారు కదా, రోహిత్ అండి పేరైతే. ఇంకా చెప్పాను కదండి, హస్బెండ్స్ కూడా చాలా వరకు వైఫ్కి హెల్ప్ అయితే చేస్తారండి, చెయ్యాలి కూడా. అది ఒక హ్యాపీనెస్ని ఇస్తుందండి. మార్నింగ్ నుంచి ఎంత కష్టపడినా కూడా హస్బెండ్ వర్క్ చెయ్యనివ్వండి, చెయ్యకపోనివ్వండి, ఇంట్లో తనంటూ పక్కన ఉంటే ఆ హ్యాపీనెస్ వేరండి. అది నేను చాలా ఫీల్ అవుతాను మా హస్బెండ్ నుంచి అయితే, నాకు చాలా హ్యాపీ అండి. మార్నింగ్ టైం ఆఫీస్కి వెళ్ళక ముందు కూడా ముందు నైన్కి అయితే వెళ్తారండి తను. ఇలా టిఫిన్ సెక్షన్లో కానీ కాఫీ సెక్షన్లో ఇలా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను కాఫీ కలుపుకొని వచ్చి ఇద్దరం కూడా కూర్చొని ఒక టైం స్పెండ్ చేయాలండి హస్బెండ్ అండ్ వైఫ్ కూడా. ఆ టైం స్పెండ్ చేయడంలో ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ అని చెప్పచ్చు, చాలా బాగుంటుంది. తనకు కూడా హ్యాపీ ఉంటుందండి. ఇంట్లో ఎంత కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని మొత్తం కూడా మర్చిపోతుంది వైఫ్ అయితే. ఇలా టైం స్పెండ్ చేయండి వైఫ్తో. టైం స్పెండ్ చేస్తున్న వారు కూడా ఉన్నారండి, చెయ్యని వారు కూడా ఉన్నారు. అలా ఇంట్లో వైఫ్ చాలా బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంటిని చూసుకుంటూ, హస్బెండ్ చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటున్నాను, నాకంటూ ఒక హ్యాపీనెస్ లేదు, ఎప్పుడు ఇంటి గురించి ఆలోచిస్తూ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉండాలా అని చెప్పేసి చాలా బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి కొద్దిగా టైము హ్యా ఆ వైఫ్తో కూడా స్పెండ్ చేస్తే ఆ వైఫ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా తనకి ఏమి గిఫ్ట్స్ ఇలా ఈ గిఫ్ట్స్ రూపంలో ఇవ్వాల్సిన అవసరమే లేదండి. వైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఇలా పక్క నుండి తనతో కొన్ని విషయాలైనా షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీతో ఇక్కడ meesho పార్సిల్స్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. మీషోలో ఆర్డర్ అయితే పెట్టాను, చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది పక్కనే, ఖచ్చితంగా అది కూడా ఆన్లో ఉండు ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ముందుగా నా వీడియో అయితే మీరు చూసేయచ్చు. ఇక్కడ ఏంటి అని చూస్తున్నారా, ఇవి అఖండ దీపం అలా పెట్టుకున్నప్పుడు మనం పూజా మందిరంలో దీపారాధన చేసేటప్పుడు బాగా యూజ్ అవుతాయండి. బ్రాస్ ఐటమ్ అండి, చాలా మంచి క్వాలిటీ, వెయిట్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, చాలా వెయిట్ ఉన్నాయి. ప్యాక్ ఆఫ్ సిక్స్ అయితే వచ్చాయి. టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి నాకు. ఇన్ని అవసరం లేదు. ఇంకా ప్యాక్ మొత్తం కూడా సిక్స్ వచ్చాయి. ఇంకా సింగిల్ అలా ఉన్నాయేమో అని చూశాను, లేవండి. కానీ ఇవైతే యూజ్ అవుతాయి కదా అందుకని చెప్పేసి పర్లేదు అని చెప్పేసి తీసుకున్నాను. కాస్ట్ ఎక్కువైనా సరే ప్యాక్ ఆఫ్ సిక్స్ వచ్చాయి కదా. ఇంకా మా చెల్లికి కూడా కావాలి అంటే తనకు రెండు ఇచ్చాను, మా మమ్మీకి కూడా ఒకటి ఇచ్చానండి. ఇంకా నేను త్రీ అయితే వండేసుకున్నాను. చూసారు కదా, క్వాలిటీ చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు కోడ్స్ కావాలంటే నాకు డిస్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే ఆ కోడ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తానండి. కమెంట్స్ అయితే పెడుతూ ఉండండి, నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లైక్ కూడా చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మన వీడియో ఇంకొందరికి కూడా షేర్ అవు షేర్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. నాకు ఒక మంచి బాగుంటుందండి, ఒక సపోర్టింగ్ లాగా ఉంటుంది. నా వీడియోస్ కూడా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, నన్ను కూడా అంటే సపోర్ట్ చేస్తున్నారు అన్నది ఒకటైతే ఉంటుంది కదా. చూసారు కదా, ఇలా బాక్సెస్ అయితే టూ అయితే ఆర్డర్ పెట్టానండి. ప్యాక్ ఆఫ్ టూ అయితే వచ్చాయి. ఇవి అమౌంట్ మామూలుగా టూ హండ్రెడ్ అండి, ఆఫ్లైన్ అయితే టూ హండ్రెడ్ పడ్డాయి. ఫోన్పే చేశానండి, వన్ సెవెంటీ రూపీస్కి అయితే వచ్చాయి. ఈచ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడ్డాయండి. చూసారు కదా, క్వాలిటీ చాలా బాగుంది, చాలా మంచి క్వాలిటీ అండి. ఇది ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అని చెప్పేసి కూడా ఒక వీడియో అయితే షేర్ చేసుకుంటాను మీతో. ఇలా ఫోర్ పార్టిషన్స్ అయితే వచ్చాయి, ఒక బాక్స్కి ఫోర్ పార్టిషన్స్ అనమాట. ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే పూజా మందిరానికి నాకు చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఆర్గనైజ్ చేసేటప్పుడు కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఒకటి కిచెన్కి అయితే వాడుకోవాలనుకున్నాను, ఒకటి పూజా మందిరంకి. అంటే నా దగ్గర చిట్టి గాజులు ఇవి ఉన్నాయి కదా, తామర గింజలు, ఇవన్నీ కూడా విడివిడిగా బాక్సెస్లో వేసుకునే బదులు ఇలా ఒకే బాక్స్లో ఫోర్ పార్టిషన్స్ వచ్చాయి కాబట్టి ఇలా వేసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. అది కూడా షేర్ చేసుకుంటానండి. చూసారు కదా, ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, నా ఎక్స్పీరియన్సే మీతో షేర్ చేసుకుంటానండి. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఈ కోడ్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thanks for watching.